Hello guys, welcome to my channel. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. విజయనగరంలో నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, పూడమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. మా పిల్లలందరూ అయితే మీకు హాయ్ చెప్పేస్తున్నారు. ఆ మధ్యలో ఉన్నదే మా పాప. అండ్ చూసారా, మా పాప తను మా చెల్లి అనమాట. మా ఫ్యామిలీ అందరం కలిసి పూడమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి నెల్లిమర్ల దగ్గర ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. అనుకున్న కోరిక మాత్రం తప్పకుండా జరుగుతుంది అని అందరూ అనుకుంటారు, కానీ కంపల్సరీగా అయితే జరుగుతుంది. తల్లి చాలా శక్తివంతమైన అమ్మవారు అనమాట. సో ఇది నేను థర్డ్ టైం వెల్ వెళ్ళాను. మా ఫ్యామిలీ వాళ్ళైతే చాలా సార్లు అయితే వెళ్ళారు అండ్ అమ్మని దర్శించుకున్నారు కూడా. మా నాన్నమ్మ అదే చెప్తుంది మీకు, మీరు కూడా వెళ్ళండి, అమ్మని దర్శించుకోండి అని అని అయితే చెప్పేస్తుంది. మా పిల్లలిద్దరూ మీకు హాయ్ అయితే చెప్తున్నారు అండ్ మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారు. ఇలా ఫైనల్గా అయితే ఆటో బుక్ చేసుకుని ఆటోలో అయితే వెళ్తున్నాం అన్నమాట. అమ్మవారి టెంపుల్ వచ్చేసరికి మనకి నెల్లిమర్ల రైల్వే గేట్ దాటిన లోపల అయితే ఉంటుంది అమ్మవారి టెంపుల్. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. మేమైతే ఇలా ఫ్యామిలీ అందరం కలిసి చాలా అయితే ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఫైనల్గా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా, చూస్తుండగా రెండు కళ్ళు అయితే చాలట్లేదు. మంచి పంట పొలాల మధ్యలో అమ్మ అయితే వెలిసారు. నాకు చూడగానే చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు. ఎందుకంటే అమ్మ ఇంత లోపల ఎలా వెలిసారు ఏంటి, దీని చరిత్ర కూడా, అమ్మవారి చరిత్ర తప్పకుండా మీకైతే చెప్తాను. అండ్ ఫైనల్గా అయితే ఇలాగ అమ్మవార్లందరూ చాలా అందంగా అలంకరించి ఉన్నారు. అయితే మేమైతే మాకు ప్లేస్ అయితే దొరకలేదన్నమాట. ఎక్కడ వెతుకుతున్నాము ఎక్కడ ఉందో అని చెప్పేసి. ఆల్రెడీ అప్పటికే అందరూ వచ్చి బుక్ చేసుకున్నారు. అండ్ మేమైతే కోళ్ళు రెండు కోళ్ళు అయితే పట్టుకెళ్ళామన్నమాట. మా నానమ్మ నేను మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి ప్లేస్ అయితే చూసాం. కానీ వాళ్ళు ఆల్రెడీ అయితే బుక్ చేసుకున్నారంట. అక్కడి నుంచి వెళ్ళినంత వరకు అయితే వాళ్ళైతే ఒప్పుకోలేదు. నేను నేను మా నానమ్మ కోడిని అయితే చేయించుకొని వచ్చేసాము. వచ్చేసరికి మాత్రం వాళ్ళు అక్కడి నుంచి అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు, ఎలాగైనా ఖాళీ చేసేయండి అనేసి. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న డౌట్. ఇది ఇప్పుడు మనం వాళ్ళు బుక్ చేసుకున్నారు అన్నారు, చిన్న ప్లేస్ మనకి ఇస్తే మనం ఏమైనా అక్కడ ఉండిపోతామా? అందరం దర్శించుకొని అయితే వెళ్తాము. ఇలాంటి తప్పు మీరు తప్పకుండా చేయకండి, ఎందుకంటే అందరూ అమ్మ దగ్గరికే వచ్చాము. ఇక్కడైతే నేను చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాను అనమాట. తర్వాత దర్శించుకున్న అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. అండ్ ఫైనల్గా అయితే కోడిల్ని కూడా చేయించుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట.
అండ్ కోడిని కూడా ఇలా శుభ్రం చేసుకో చేసాం. ఫస్ట్ పసుపు కుంకుమ అయితే పెడతాం కదా, మళ్ళీ అమ్మవారికి చూపెట్టి పసుపు కుంకుమ పెట్టేసి అమ్మకైతే చూపెట్టాము. ఇలాగ అమ్మ తల్లి అందరినీ చల్లగా కాపాడు, మమ్మల్ని చల్లగా కాపాడు అని చెప్పి అని అమ్మ అయితే దండం పెట్టుకుంది. ఫైనల్గా అయితే కోడికి పసుపు కుంకుమ రాసి అమ్మకి వారికి దర్శనం చూపెట్టి మనం అంటే కోడైతే కోస్తాము. అండ్ మా పిన్ని అండ్ మా చెల్లి అండ్ అందరూ అయితే దండం పెట్టుకుంటున్నాం అనమాట పసుపు రాసి. అండ్ మా మా డాడీ బావే వచ్చి మా బావే వచ్చేసి రాలేదు. మా డాడీ ఏమో వచ్చేసరికి టైం కొంచెం లేట్ అయిందనమాట. ఇంత లోపల నేనైతే తీసుకెళ్ళి కోడిని అయితే చేయించేసాను. అండ్ చెప్పాను కదా మీకు, అయితే మేమైతే టెంపుల్లోకి అయితే ఇలా వెళ్ళామన్నమాట. అమ్మవారిని ఇలా దర్శించుకున్నాం. చూసారా, ఎదురుగా అయితే పోతురాజు అయితే ఉన్నారు. మనం లోపలికి వెళ్తున్నప్పుడు అక్కడ పాదాలు అయితే కనిపిస్తాయి. అవి అమ్మవారు ఫస్ట్ మనం అక్కడ పూజ చేసిన తర్వాత అప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. అవి స్వచ్ఛమైన పాదాలు అన్నమాట. అది అమ్మ పాదాలే అక్కడ ఉన్నాయి. దీని స్టోరీ అయితే నాకైతే తెలియట్లేదు, తప్పకుండా అయితే తెలుసుకొని మీతో తప్పకుండా షేర్ అయితే చేస్తాను, చూసే చూసేయండి. అయితే అమ్మవారి దగ్గర పూజ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ పాదాలు చేసిన తర్వాత అప్పుడు అమ్మ అమ్మకి పూజ అయితే చేసాము అందరం కలిసి. మా అమ్మ అన్నీ తెచ్చారనమాట, చీర కోడి అనేసి చీర పెట్టి అమ్మ అయితే పూజించింది. అండ్ ఫైనల్గా అయితే బయటకైతే వచ్చేసాము. పోతురాజు తండ్రి దగ్గరికి కూడా వెళ్ళాము. తండ్రి పోతురాజు అమ్మవారి తమ్ముడు అనమాట. మనం చెప్పిన ఏ కోరికైనా పోతురాజు చెప్తే పోతురాజు తండ్రి తప్పకుండా అమ్మవారికి చెప్తారనమాట. ఎందుకంటే అమ్మ అన్నీ అన్ మొత్తం ప్రపంచాన్నే చక్కగా చూసుకుంటుంది కదా, ఆ వాటిలో మనల్ని మర్చిపోతుందేమో అని చెప్పేసి మనం పోతురాజు గారికి చెప్తే పోతురాజు అమ్మకి చెప్తారనమాట. ఇది నాకు తెలిసినంత వరకు పోతురాజు స్టోరీ అయితే ఇది నాకు తెలిసి నిజమయ్యే ఉంటుంది. అండ్ ఫైనల్గా అయితే మేము వాళ్ళు మమ్మల్ని అక్కడి నుంచి పంపించేశారు. మేము ప్లేస్ అయితే వెతుకుతున్నాం, నేను మా చెల్లి. ఇంతలో ఇంకోటి మర్చిపోయానండి, అమ్మవారు అంటే ఇంకో అమ్మవారు కూడా ఉన్నారు ఇక్కడ, మన నాగమ్మ తల్లి. చూసారా ఎంత అద్భుతంగా అయితే పుట్ట వెలిసిందో. ఇది నిజంగా ఆర్టిఫిషియల్ అయితే కాదు, ఇది స్వయంగా అయితే వెలిసింది అమ్మ నాగమ్మ తల్లి. ఈ టెంపుల్కి మాత్రం వచ్చి రండి, మీరు చాలా అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు అనుకున్న కోరిక కూడా తప్పకుండా అయితే నెరవేరుతుంది. అండ్ ఫైనల్గా అయితే మాకైతే ప్లేస్ కూడా దొరికేసింది. ఇలాగైతే chicken biryani, chicken and mutton అయితే అక్కడే వండుకున్నాం అన్నమాట. మా డాడీ తెలిసిన ఫ్రెండ్ వస్తే వాళ్ళు మేము అయితే అలా స్పెండ్ చేసాము. అండ్ చికెన్ కర్రీ అయితే <laughs> ఉడుకుతుంది. అండ్ అమ్మవారి టెంపుల్కి మాత్రం తప్పకుండా వచ్చి అయితే విజిట్ చేయండి. ఇది ఉత్తరాంధ్రలో ఉందన్నమాట. విజయనగరం అందరికీ తెలిసే ఉంటుంది. విజయనగరం దగ్గర నెల్లిమర్ల అనే గ్రామంలో పూడమ్మ తల్లి అనే అమ్మవారు ఉన్నారు. తప్పకుండా విజిట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.